భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో కలిసి దక్షిణాఫ్రికాలోని అంగోలాలో జరిగిన అధికారిక పర్యటనలో మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పాల్గొన్నారు. వారం రోజుల పాటు జరిగే అధికారిక పర్యటనలో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడం, వాణిజ్యం, వ్యవసాయం, సాంకేతికత రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంపొందించడమే ప్రధాన లక్ష్యంగా పర్యటన కొనసాగనుంది. విదేశీ అధికారిక పర్యటన చేసిన భారత తొలి మహిళా రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ముకు దక్కగా, భారత ప్రతినిధి బృందంలో తొలి మహిళా ఎంపీగా డీకే అరుణకు చోటు దక్కడం విశేషం. దీంతో ఇటు జాతీయ, అటు అంతర్జాతీయ వేదికలపై తెలంగాణ మహిళా నాయకత్వానికి డీకే గుర్తింపు తేవడం మరో విశేషం.